Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గరనే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర ఉండే మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేసుకునే ఎవరైనా సరే ఇంటి దగ్గర బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉన్న వాళ్ళందరికీ ఈ బిజినెస్ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్కి ఎప్పుడూ మార్కెట్లో డిమాండ్ ఉంటూనే ఉంటుంది. నిత్యావసరంగా అందరి ఇళ్లలో వాడే వస్తువులు కనుక ఈ బిజినెస్లో ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. ఈ business scrubber packing buy back business. Scrubbers అనేవి రోజు ప్రతి ఇంట్లో శుభ్రపరచడానికి వాడుకునే వస్తువుగా ఉంటుంది. మనం గమనించినట్లయితే ప్రతి షాప్లో, సూపర్ మార్కెట్స్లో స్క్రబ్బర్ షీట్స్ దర్శనమిస్తూ ఉంటాయి. వీటికి ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి సెపరేట్ అద్దెకు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరే మీ ఇంట్లో ఈ బిజినెస్ను చాలా ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ పెట్టుబడి కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి మనం ఈ బిజినెస్తో చాలానే డబ్బులు సంపాదించవచ్చు. మీరు ఈ ఒక్క మిషన్ కొనుక్కోవడం వలన పదిహేను రకాల ప్యాకింగ్స్ చేయొచ్చు. మనం కొన్నింటిని ప్యాక్ చేసి వాటిని మార్కెటింగ్ చేస్తే మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఈ బిజినెస్కి అవసరమయ్యే మెటీరియల్స్ని చాలా తక్కువ ధరకే శ్రీ విఘ్నేశ్వర ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మిషన్ మీద సంవత్సరం వారంటీ కూడా ఈ కంపెనీ వాళ్ళు అందిస్తున్నారు. స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్ సహాయంతో స్క్రబ్బర్స్ని ప్యాక్ చేసి కంపెనీ వారికి అమ్మడం ద్వారా చాలా మంచి లాభాలు పొందొచ్చు. ముందుగా ప్లాస్టిక్ స్క్రబ్బర్లో రా స్క్రబ్బర్ని పెట్టి మిషన్లో కరెక్ట్ ప్లేసెస్లో పెట్టి వాటిపైన ప్రెషర్ షీట్ని పెట్టి మిషన్ని స్టార్ట్ చేయాలి. హ్యాండిల్ని ప్రెస్ చేయగానే స్క్రబ్బర్ గ్లిస్టర్ షీట్కి అంటుకుని గట్టిగా ప్యాక్ అవుతాయి. ఆ తర్వాత బయటకు వస్తాయి. ఈ విధంగా మనం స్క్రబ్బర్ని ప్యాక్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్కి వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే త్రీ ఇయర్స్ కూడా అగ్రిమెంట్ ఉంటుంది. ఈ బిజినెస్ చేసి మనం రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. మీరు ప్యాక్ చేసే కంపెనీ వాళ్లకు అమ్మే షీట్స్ని బట్టి మీకు నెల నెల ఆదాయం ఉంటుంది. మనకు ఆ మెషిన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనం ఎక్కడైతే మిషన్ కొంటామో వాళ్ళే టెక్నీషియన్ని ఇంటికి పంపించి సాల్వ్ చేయిస్తారు. మీరు ఈ బిజినెస్ని చేయాలనుకుంటే మాత్రం ఒకసారి శ్రీ విఘ్నేశ్వర మిషనరీని విజిట్ చేయాలి. అగ్రిమెంట్ గురించి కూడా పూర్తి సమాచారం తెలుసుకుని పూర్తి ట్రైనింగ్ తీసుకున్నాక మాత్రమే ఈ బిజినెస్ని స్టార్ట్ చేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.